కృష్ణమాదిగ అన్నగారికి కేంద్ర ప్రభుత్వం గుర్తించి
ఈడ ఇక్కడ ఇన్నే టీ హోటల్ కాడ అప్పుడుండే కాడనే.
వ్యవహారాల పద్మభూషణ అవార్డు వచ్చినందుకు ఎంఆర్పిఎస్ ప్రజా సంఘాలు ప్రతినిధులు అందరూ ఆయన మీద ఎంతో గుర్తింపు వచ్చినదని అందరూ భావించుకుంటున్నాము. అంతేకాకుండా ఇంకా మిగతా కులాలు కూడా సహాయ సహకారాలు అందించేదానికి కృష్ణమాదిగ గారు ఎంతో కృషి చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కనుక దళితులకు ఆత్మగౌరవం రావాలంటే ఇలాంటివి ప్రభుత్వము గుర్తించి వాళ్ళ పరివర్తన చూసి ఏ కులాలకైనా కానీ కూడా సమానత్వంగా వాళ్లకు రావాల్సిన వాటా ప్రకారంగా అందరూ అనుభవించడానికి కృషి చేసిన వ్యక్తులకు సమానంగా ఇట్లా ఇవ్వడం అనేది మంచి పరిణామాన్ని మేము కోరుకుంటున్నాము. ఆ రోజు అంబేద్కర్ గారికి ఎంతో కృషి చేసి అయినా ఈ దేశానికి సేవ చేసిన వ్యక్తికి కూడా అవార్డు రాలేదు కాబట్టి ఈరోజు కృష్ణమాదిగకి వచ్చినందుకు మేము ఎంతో గౌరవిస్తున్నాము. దళితులంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాయని మేము ఈరోజు అనుకుంటున్నాము. ఇదే క్రమంలోనే అన్ని విధాల ప్రభుత్వాలు వచ్చినటువంటి జీవోలు ప్రకారంగా సమానంగా విద్యా ఉద్యోగ రంగాల్లో, ఆర్థిక రాజకీయ రంగాలలో కూడా సమానంగా కల్పించాలని కోరుతున్నాము. అంతేకాకుండా రేపు నెల 7వ తేదీ చలో హైదరాబాదు కార్యక్రమానికి కృష్ణమాదిగ ఎంతో కృషి చేసి చలో హైదరాబాదు కార్యక్రమానికి లక్ష డప్పులు వేల గొంతులతో అందరూ కలిసి వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాము. కృష్ణమాదిగ అనుకుంటే సాధించేది ఏమి లేదని, సాధించకపోయేది ఏం లేదని మేమందరూ గౌరవిస్తున్నాము. కనుక ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.